హాయ్ అండి అందరికీ. మనమైతే ఇవాళ అయితే చికెన్ ఫ్రై చేసుకుందాం రండి. ముందుగా మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కే వేడెక్కాక సారీ అండి వేడెక్కాక మనము బాగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఆయిల్లో వేసేసుకొని, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, నేనైతే నాలుగు గుడ్లు కూడా వేసానండి. బాగుండిద్ది. ఎవరన్నా ఇట్లా ట్రై చేస్తారో లేదో నాకు తెలీదు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. కొంచెం నేను ఇది బాగా డ్రై ఫ్రై లాగా చేసుకుంటున్నాను అనమాట. దీనికి పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. ఇంకొకటి నేను ముందు నుంచి చూపించాలనుకోలేదో ఏమోనండి, ఈ వీడియో అయితే ఇప్పటిదైతే కానే కాదండి. ఈ వీడియో నాకు నేను వీడియోస్ అన్నీ వేరే ఫోన్లో అప్లోడ్ చేస్తూ ఉంటే నాకు ఈ వీడియో దొరికింది. ఇది ఎలా మిస్ అయ్యిందో నేను అప్లోడ్ చేయకోకుండా. నిజంగా అండి ఈ వీడియో అయితే ఇప్పటిది కానే కాదు, ఇది చాలా రోజుల కిందటి వీడియో. అలాగే నేను చపాతీ పిండి తడిపి పెట్టుకున్నాను, ఒక వన్ వన్ అవర్ ముందే తడిపి పెట్టుకున్నాను. వన్ అవర్ ముందే తడిపి పెట్టుకుంటే ఏంటి అంటే చపాతీలు అనేది చాలా మెత్తగా వస్తాయి. ఇంకొకటి మనం చపాతీ అనేది ప్లెయిన్గా చేసుకోకుండా కొంచెం రెండు మడతలు వేసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తాయండి అసలుకి. మనం అది ఏమంటారు, ఇట్లా ఫోల్డ్ చేసేటప్పుడు ప్రతిసారి ఆయిల్ కానీ పెట్టాము అంటే, మనం ఇలా తట్టాము అంటే ఇట్లా పొరలు లేసి వస్తాయి, చాలా బాగుండిద్ది. నేను ఒకసారి ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, ఏమనుకోకండి అండి, ఇది వీడియో మిస్ అయ్యింది. వాయిస్ అయితే నేను ఇప్పుడు ఇస్తున్నాను. నిజంగా అండి ఈ వీడియో అయితే ఇప్పటిదైతే కాదు, చాలా రోజుల కిందటిది. ఎందుకంటే చికెన్ ఇప్పుడు తినొద్దు అంటున్నారు కదా, ఎవరు చికెన్ జోలికి వెళ్ళట్లేదు. వీడియో నాకు ఏదో లక్కీగా దొరికింది. అసలుకే టూ డేస్ నుంచి వీడియోస్ కూడా పెట్టట్లేదు నేను, అంతేను ఇంకేం లేదు. కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల కూడా లేట్ అవుతుంది. చపాతీలు మాత్రం ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకొక విషయం అండి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీకు ఇంకా బాగా నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, పర్వాలేదు. ఎందుకు అంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఏమన్నా మంచి మంచి వీడియోలు చేయాలి అనుకుంటాను. సపోర్టు మీ సపోర్టు మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అంటే ఖచ్చితంగా ఎలాగో ఉండిద్ది. అలాగే నా వీడియోలు చూస్తున్నారు, కొంచెం ఇంకా యూస్ వస్తుంది అంటే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా నేను ఏమన్నా కొంచెం రిస్క్ ఏమంటారు రిస్క్ చేయడానికి కూడా ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలం ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది కదండి. ఏంటి అంటే మా చుట్టాలందరూ నా వీడియో చూస్తారు కానీ ఒక్కళ్ళు కూడా ఒక లైక్ కొట్టరు. ఎందుకు అంటే వాళ్ళు కొట్టే ఒక లైక్ వల్ల నేను ఫేమస్ అయిపోతానని వాళ్ళ బాధ అని. నిజంగా అండి ఆమె ఎవరో చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పింది, చాలా బాగా చెప్పింది. నిజమే, అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అందరికీ ఉంటారు అనుకుంటా అలాంటి చుట్టాలు కానీ అలాంటి రిలేషన్లు కానీ. ఎందుకంటే నిజంగానే ఏం వీడియో పెట్టిద్ది ఇవాళ చూద్దామనే ఆతృత అందరికీ ఉండిద్ది. కానీ ఆహా కొంచెం మనం కూడా సపోర్ట్ చేద్దాము, మనం కూడా ఎంకరేజ్ చేద్దాము, ఒక లైక్ కొడదాము, కొద్దిగా షేర్ చేద్దాము అని ఎవ్వరూ ఉండరండి. నిజంగా మనము వాళ్ళెవరో మనకి సహాయం చేస్తారు, వాళ్ళ సపోర్ట్ వల్ల మనం ముందుకు వెళ్ళాలి, వాళ్ళెవరో మనకి వె వెనక ఉండి భుజం తడతారు, ఇలాంటివన్నీ అస్సలు ఆలోచించొద్దండి. లైట్ తీసుకోవాలి నిజంగా. ఎందుకు అంటే మనం ఎవరో ఒకళ్ళు ఏదో మనకి చేస్తారు అని ఎప్పటికీ ముందుకు రాకూడదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. దేవుడు అనేవాడు ఉంటాడు, సపోర్ట్ చేస్తాడు. మంచికి మంచి ఎప్పుడు కూడాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఆ వీడియో అది విన్నప్పుడల్లా. నిజంగా వాళ్ళు కొట్టే ఒక లైక్ వల్ల ఏమన్నా మిద్దెల మీద మిద్దెలు కడతామండి. చాలా బాగా చెప్పింది నిజంగా తనైతే. ప్లీజ్ అండి, మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.